చందమామలోకుందేలు. పౌర్ణమి నాటి రాత్రి మనం పూర్ణచంద్రుడి కేసి చూసినట్టయితే చంద్రబింబం తెల్లగా ఉంటుంది. కానీ దాని మధ్య కుందేలు ఆకారంలో మచ్చ ఉంటుంది. చందమామలో ఈ కుందేలు ఎలా వచ్చిందో మీకు తెలుసా? ఒకప్పుడు అంటే చాలా వేల ఏళ్ల క్రితం చందమామ తెల్లగా వెండి పళ్ళెంలాగా ఉండేవాడు. ఆ కాలంలో భూమి మీద ఒక అరణ్యంలో ఒక కుందేలు, ఒక కోతి, ఒక నక్క, ఒక మానుపిల్లి సఖ్యంగా ఉంటూ ఉండేవి. కుందేలు తన ముగ్గురు మిత్రులకు ఉత్తమ మానవ ధర్మాలు చెబుతూ పశుత్వం నుంచి బయటపడమని హితబోధ చేస్తూ ఉండేది. మిగిలిన జంతువులు తమ స్నేహితుడైన కుందేలును చూసి గౌరవించేవే కానీ కుందేలు చెప్పే ధర్మాలను ఆచరించలేకపోయేవి. ఎందుచేతనంటే కోతి చపల చిత్తం కలది, నక్క జిత్తుల మారిది, మానుపిల్లి దొంగ బుద్ధి కలది. కుందేలు ఎంత హితబోధ చేసినా వాటికి పుట్టుకతో వచ్చిన ఈ బుద్ధులు మారాయి కావు. ఇలా ఉండగా కార్తీక పౌర్ణమి వచ్చింది. ఆ రోజు ఉదయం కుందేలు తన స్నేహితులతో, ఇవాళ కార్తీక పౌర్ణమి, ఉపవాస దినం. పగలల్లా ఉపవాసం ఉండి పొద్దుకగానే అతిథులకు ఆహారం పెట్టి అనంతరం చంద్రదర్శనం చేసుకుని మనం భోజనం చేసినట్టయితే మనకు ముక్తి లభిస్తుంది. నేను అలాగే చేయబోతున్నాను. మీరు కూడా అదే విధంగా చేయవలసిందని నా కోరిక అన్నది. కోతి, నక్క, మానుపిల్లి తలలు ఊపి తాము కూడా పగలల్లా ఉపవాసం ఉండి చంద్రోదయం కాగానే భోజనం చేస్తామని కుందేలుకు మాట ఇచ్చి తలా ఒక దారిన బయలుదేరాయి. ఉపవాసం ఉందామని నిశ్చయించుకున్న మరుక్షణం నుంచి కోతికి ఎక్కడలేని ఆకలి వేస్తున్నట్టు తోచసాగింది. అమ్మయ్యో, రాత్రి చీకటి పడేదాకా ఈ ఆకలికి తట్టుకోగలనా? బతికుంటే వచ్చే కార్తీక పౌర్ణమికి ఉపవాసం ఉండొచ్చు అని నిశ్చయించుకుని కోతి పళ్ళ చెట్ల కోసం వెతకనారంభించింది. నక్క ఉపవాసం చేయటానికి పులులు తిరిగే ప్రాంతానికి వెళ్ళింది. కడుపు ఎంత మాడుతున్నా సరే ఆహారం మాత్రం ముట్టరాదనుకున్నది. కానీ కొంత దూరం వెళ్ళాక ఒక పొదలో సగం తిన్న జింక శరీరం కనిపించింది. ఏ పులో దానిని చంపి కొంత తిని అక్కడ దాచి ఉంటుంది. తాను ఉపవాసం కారణంగా దానిని పోనిచ్చినట్టయితే చీకటి పడ్డాక తనకు ఆహారం దొరుకుతుందో దొరకదో. అందుచేత నక్క ఉపవాసం ఆలోచన కట్టిపెట్టి వెంటనే భోజనానికి ఉపక్రమించింది. మానుపిల్లి సాయంకాలం దాకా పడుకుని నిద్రపోదామనే ఉద్దేశంతో ఒక చెట్టు ఎక్కింది. ఆ చెట్టు కొమ్మలలో దానికి ఒక పక్షి గూడు, పిల్లలు కనిపించాయి. మానుపిల్లి ఉపవాసం సంగతే మర్చిపోయి పక్షి పిల్లలను కాస్త భక్షించింది. నలుగురు మిత్రులలో కుందేలు మాత్రమే సాయంకాలం దాకా కటిక ఉపవాసం చేసింది. సూర్యాస్తమయము, చంద్రోదయము కూడా కాబోతున్నాయి. కుందేలుకు ఒకటే విచారం పట్టుకుంది. అతిథి అభ్యాగతులెవ్వరూ కనిపించలేదు. ఒంటరిగా భోజనం చేసేదానికన్నా అతిథులకు పెట్టి తినటం ఎక్కువ పుణ్యం.
అందుచేత కుందేలు అతిథుల కోసం ఇంటి ముందు నిలబడి ఎదురు చూడసాగింది. కుందేలు నిష్టను కనిపెడుతున్న చందమామ మానవ రూపం ధరించి ఆ సమయంలో కుందేలును పరీక్షించటానికి వచ్చాడు. పొద్దుటి నుంచి ఉపవాసం ఉన్నాను. ఈ అరణ్యంలో ఇంత భోజనం పెట్టేవారే లేరు. కాస్త నాకు భోజనం పెట్టి పుణ్యం కట్టుకుంటావా అని చందమామ కుందేలును అడిగాడు. నాకు కావలసిన ఆకాలములు ఇక్కడ పుష్కలంగా ఉన్నాయి. కానీ నీకు తగిన భోజనం ఎక్కడ దొరుకుతుంది? అందుచేత నన్ను చంపి తిని నీ ఆకలి తీర్చుకుని నాకు ముక్తి ప్రసాదించు అన్నది కుందేలు. కార్తీక పౌర్ణమి పుణ్యదినం నాడు జీవహింస చేయతగునా? నేను నిన్ను ఎట్లా చంపేది అని అడిగాడు చందమామ. దానికి విచారించవద్దు. మీరు ఎండు పుల్లలు తెచ్చి అగ్ని చేయండి. నేను అందులో ఆహుతి అవుతాను. ఆ తర్వాత మీరు నన్ను హాయిగా భుజించండి అన్నది కుందేలు. మనిషి వేషంలో ఉన్న చందమామ అక్కడే పుల్లలు పేర్చి పెద్ద మంట చేశాడు. కుందేలు ఒక్కసారి భగవంతుణ్ణి స్మరించి ఆ మంటలోకి దూకింది. కానీ చిత్రం, ఆ మంటలు కుందేలుకు సోకనే లేదు. నన్నీ మంటలు దహించలేకుండా ఉన్నాయి. నేనేం చేసేది? మీ ఆకలి ఎట్లా తీర్చేది అని కుందేలు శోకించింది. మరుక్షణమే మంటలు మాయమయ్యాయి. చందమామ దేదీప్యమానమైన తన నిజస్వరూపంలో ప్రత్యక్షమై కుందేలును ఎత్తుకొని, నీ జన్మ ధన్యమైనది. నిన్ను నాతో శాశ్వతంగా ఉంచుకుంటాను, రా పోదాం అన్నాడు. ఆనాటి నుంచి కుందేలు చందమామ వెంటనే ఉంటోంది. కథ సమాప్తం. పాటలీపుత్రం. దక్షిణ దేశంలో చించిని అని ఒకానొక సముద్ర తీర పట్టణంలో భోజికుడనే గృహస్థు ఉండేవాడు. ఆయనకు ముగ్గురు కుమార్తెలు. ఉత్తర దేశం నుంచి యాత్రార్థం వచ్చిన ముగ్గురు అన్నదమ్ములకు భోజికుడు తన ముగ్గురు కుమార్తెలను ఇచ్చి పెళ్లి చేశాడు. వారికి ఇల్లు వాకిలి చుట్టపక్కాలు లేనందున మామగారి ఇంటనే ఉండిపోయారు. కొన్నాళ్లకు భోజకుడు వార్ధక్యంలో తపస్సు కొరకు గంగా తీరానికి వెళ్ళిపోయాక ఈ అన్నదమ్ములు ఇంటికి యజమానులు కూడా అయ్యారు. ఇలా ఉండగా ఆ ప్రాంతంలో భయంకరమైన కరువు వచ్చింది. బ్రతుకే దుర్భరమైపోయింది. ఈ స్థితిలో సంసార భారం మోయలేక ముగ్గురు అన్నదమ్ములు భార్యలతో చెప్పకుండా పరారీ అయిపోయారు. ఆ సమయంలో మధ్య ఆమె గర్భవతిగా కూడా ఉంది. భర్తలు ఇల్లు వదిలి పారిపోగానే ముగ్గురు అప్పచెల్లెళ్ళు కేవలం అనాథలైపోయారు. వారు చివరకు తమ తండ్రి అయిన భోజకుడికి మిత్రుడైన యజ్ఞదత్తుడి పంచచేరి చాలా కష్టపడుతూ జీవనం వెళ్ళబుచ్చసాగారు. కాలక్రమాన గర్భిణిగా ఉన్న ఆమె ప్రసవించి మగపిల్లవాణ్ణి కన్నది.
తమ ముగ్గురికి వాడే కొడుకు గనక అప్పచెల్లెళ్ళు వాణ్ణి ఎంతో గారాబంగా పెంచుతూ వాడికి పుత్రకుడని పేరు పెట్టుకున్నారు. పుత్రకుడు పెరిగి పెద్దవాడే జీవనోపాధి కొరకు ఉత్తర దేశం పోదామని ప్రయాణమయ్యాడు. అతను వింధ్య ప్రాంతం చేరుకుని ఒక అరణ్యంలో నుంచి పోతూ ఉండగా ఒకచోట ఇద్దరు మనుషులు హోరాహోరీ ముష్టి యుద్ధం చేస్తూ కనిపించారు. చూడటానికి అన్నదమ్ముల్లాగున్నారు. ఈ కేకారణ్యానికి ఎందుకొచ్చారు, ఎందుకు పోట్లాడుకుంటున్నారు అని వారిని అడిగాడు పుత్రకుడు. వాళ్ళు ఈ విధంగా సమాధానం చెప్పారు. మేము మాయాసురుడి కొడుకులం. మా తండ్రి ఆస్తి అయిన పావుకోళ్లు, కర్ర, తప్పేలా మాలో ఎవరికి రావాలో తేల్చుకోవటానికి బలశాలి ఎవరో చూసుకుంటున్నాం. పుత్రకుడు నవ్వి, ఈ కొద్దిపాటి ఆస్తికి ఎవరైనా పోట్లాడుకుంటారా అని మళ్ళీ అడిగాడు. ఇది కొద్దిపాటి ఆస్తా? ఈ పావుకోళ్లు తొడుక్కుంటే అదృశ్య రూపంలో ఆకాశ మార్గాన ఎక్కడికి పోవాలంటే అక్కడికి పోవచ్చు. ఈ తప్పేలాలో ఎప్పుడు కావాలంటే అప్పుడు కోరిన ఆహారం వస్తుంది. ఈ కర్రతో నేల మీద ఏ బొమ్మ గీస్తే అది నిజమవుతుంది అని వాళ్ళు చెప్పారు. మీ బలాబలాలు పరీక్షించుకోవాలంటే ముష్టి యుద్ధం కంటే మంచి ఉపాయం లేదా? ఇద్దరూ పరిగెత్తండి. ఎవరు వేగంగా పరిగెత్తితే వారికి మీ తండ్రి ఆస్తి వస్తుంది అన్నాడు పుత్రకుడు. ఈ పద్ధతి బాగుందని మాయాసురుడి కొడుకులు పరుగు పందెం వేసుకుని పరిగెత్తసాగారు. అదే సమయం అనుకుని పుత్రకుడు కర్ర తప్పేలా తీసుకుని పావుకోళ్లు తొడుక్కుని అక్కడి నుంచి అదృశ్యుడై ఆకాశ మార్గాన బయలుదేరాడు. అతను అలా కొంత దూరం వెళ్ళేసరికి ఒక చక్కని నగరం కనిపించింది. ఆ నగరం పేరు ఆకర్షిక. ఆ పట్నం వింతలు చూడాలనే కుతూహలంతో పుత్రకుడు అక్కడ దిగి పేదరాశి పెద్దమ్మ ఇంటికి వెళ్ళాడు. ఆకర్షిక నగరపు రాజు కూతురు పాటలి చక్కని చుక్క. ఆమె ఒక అనామకుణ్ణి పెళ్లాడుతుందని జ్యోతిషులు చెప్పటం వల్ల రాజు భయపడి తన మేడ మీది ఆరవ అంతస్తులో ఆమెను భద్రంగా ఉంచి ఆమె శయన మందిరం వెలపల రక్షక భటులను రాత్రింబవళ్ళు కాపలా ఉంచాడు. ఈ వృత్తాంతం పేదరాశి పెద్దమ్మ చెప్పగా విని పుత్రకుడికి పాటలిని ఒక్కసారి చూడాలన్న కుతూహలం కలిగింది. ఆ రాత్రి అతను తన పాదుకల ప్రభావంతో రాజుగారి మేడ ఆరవ అంతస్తుకు చేరి అదృశ్య రూపంలో పాటలి శయన మందిరం ప్రవేశించాడు. పాటలి రూపలావణ్యాలు చూసి పుత్రకుడికి అమితానందం కలిగింది. దుర్భరమైన ఖైదు జీవితం అనుభవిస్తూ విముక్తి కొరకు ఎదురు చూస్తున్న పాటలికి ఎవరూ తెలుసుకోకుండా తన శయనగృహం ప్రవేశించిన పుత్రకుడు దేవుడులాగా తోచాడు. వారిద్దరూ వివాహమాడటానికి నిశ్చయించారు. కానీ ఈ వివాహానికి రాజు అంగీకరించడు. అందుచేత పుత్రకుడు పాటలిని తన చేతులలో ఎత్తుకుని పాదుకలు ధరించి అదృశ్య రూపంలో ఆకాశ మార్గాన బయలుదేరాడు. తెల్లవారేసరికి వారు చాలా దూరం వెళ్ళి ఒక చోట దిగారు.
తప్పేలాలో నుంచి తమకు కావలసిన ఆహారం తీసుకుని ఆకలి బాధ తీర్చుకున్నారు. అయితే రాజభోగాలకు అలవాటైన పాటలి ఆ నిర్జన ప్రదేశంలో ఉండలేకపోయింది. ఆమె కోర్కె తీర్చటానికై పుత్రకుడు ఆ ప్రాంతంలో నేల మీద తన కర్రతో ఒక మహాపట్టణాన్ని గీశాడు. వెంటనే అక్కడ ఒక పట్టణం వెలిసింది. పావుకోళ్ల సాయంతో పుత్రకుడు తమ తల్లులను కూడా అక్కడికే తీసుకువచ్చాడు. ఆ పట్టణాన్ని పాటలి పుత్రకులు కలకాలం ధర్మబుద్ధితో పరిపాలించారు. ఆ నగరమే పాటలీపుత్రం అనే పేర పురాణ ప్రసిద్ధము, చరిత్ర ప్రసిద్ధము కూడా అయ్యింది. దానినే ఈనాడు మనం పాట్నా అని పిలుస్తున్నాం. కథ సమాప్తం. సూదితెచ్చినసౌభాగ్యం. వెనక కోసల దేశంలో ముగ్గురు మిత్రులు ఉండేవారు. వారిలో ఇద్దరు నందుడు, సునందుడు అనేవారు ధనికులు. మూడవ వాడు ఆనందుడు గర్భదరిద్రుడు. అతను తాళ్లు పేనుకొని జీవించేవాడు. అతన్ని ఏ విధంగానైనా ధనికుణ్ణి చెయ్యాలని నందుడు, సునందుడు ఆలోచన చేశారు. పెట్టుబడికి కొంత ధనం ఉన్నట్టయితే ఎవరైనా ధనికుడు కావచ్చు. కనుక ఆనందుడికి మనం కొంత మూలధనం ఇద్దాం అన్నాడు నందుడు. ఎంతమంది ధనికులు దరిద్రులైపోవటం లేదు, కలిసి వచ్చినట్టయితే పెద్ద పెట్టుబడి లేకుండానే ధనికుడైపోవచ్చు అన్నాడు సునందుడు. తన మాట నిజమని రుజువు చేయటానికి నందుడు మర్నాడు ఆనందుడికి రెండు వందల మాడలిచ్చాడు. వాటితో ఏదైనా వ్యాపారం చేసుకుని ధనం సంపాదించమని చెప్పాడు. ఆనందుడు సంతోషించి ఆ రెండు వందల మాడలలో పది ఖర్చుకు గాను తీసి మిగిలినవి తన తలపాగాలోనే భద్రంగా మూటకట్టి ఇంటికి కావలసిన వెచ్చాలు కొనటానికని బజారుకు బయలుదేరాడు. దురదృష్టవశాత్తు దారిలో ఒక పక్షి ఎటు నుంచో వచ్చి ఆనందుడి తలపాగాలో మూట ఉండటం చూసి అందులో ఏదో ఉన్నదనుకుని తన్నుకుపోయింది. నూట తొంభై మాడలు రెక్కలు వచ్చి ఎగిరిపోయినందుకు ఆనందుడు చాలా విచారించాడు. తర్వాత కొద్ది రోజులకు నందసునందులు ఆనందుడి ఇంటికి వచ్చి తమ స్నేహితుడి పరిస్థితిలో మార్పు లేనందుకు కారణం అడిగారు. నా అదృష్టం బాగోలేదు, డబ్బంతా తలపాగాలో చుట్టుకున్నాను, కానీ ఏదో పక్షి వచ్చి తలపాగా తన్నుకుపోయింది అన్నాడు ఆనందుడు విచారంగా. ఈ వృత్తాంతం నందుడు నమ్మాడు గాని సునందుడు నమ్మలేదు. ఆనందుడు ఆ డబ్బును దుర్వినియోగపరిచి ఉంటాడని అనుకున్నాడు. నందుడు మాత్రం ఆనందుడికి మరొకసారి రెండు వందల మాడలిచ్చి, ఈసారి అయినా డబ్బు భద్రంగా ఉంచుకుని దాని సహాయంతో ధనం సంపాదించు అని సలహా ఇచ్చాడు. ఈసారి ఆనందుడు తనకు కావలసిన మాడలు తీసుకుని మిగిలినవి తవుడు తట్ట అడుగున భద్రంగా దాచి ఇంటికి కావలసిన సంబారాలు పట్టుకు వద్దామని బజారుకు వెళ్ళాడు. అతను తిరిగి వచ్చేసరికి తవుడు తట్ట కనపడలేదు. భార్యను అడిగాడు. ఉప్పు అమ్మకానికి వచ్చింది, దగ్గర డబ్బులు లేవు, అందుకని తవుడు తట్ట అమ్మి రెండు సేర్లు ఉప్పు తీసుకున్నాను అన్నది ఆనందుడి భార్య. ఆనందుడికి పట్టరాని దుఃఖం కలిగింది. తనకు డబ్బు దక్కించుకునే యోగం లేదని అతను తెలుసుకున్నాడు.
మరికొద్ది రోజులకు నందసునందులు మళ్లీ వచ్చి జరిగిన సంగతి విన్నారు. ఆనందుడు ఎప్పటికన్నా దరిద్రుడుగా కనిపించాడు. అతడు బట్టల చిరుగులు కూడా కుట్టుకోలేదు. కారణమేమంటే ఇంట్లో సూది కూడా లేదని చెప్పాడు. అప్పుడే బజార్లో సూదుల పొట్లం కొన్న సునందుడు ఆనందుడికి ఒక సూది ఇచ్చి, ఇది పెట్టి నీ భార్య చేత చిరుగులు కుట్టించుకో అన్నాడు. తర్వాత నందసునందులు వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రే పక్క ఇంటి బెస్తవాడి భార్య ఆనందుడి భార్య వద్దకు వచ్చి, అక్కా, మీ ఇంట్లో సూది ఉంటే కాస్త ఇస్తావా? రేపు ఉదయమే మా వాళ్ళు వలలు పట్టుకుని చేపలు పట్టబోతున్నారు. వల బాగు చేసుకోవాలి. వలలో మొదట పడిన చేపలు మీకు ఇస్తాంలే అన్నది. ఆనందుడి భార్య ఆమెకు ఇంట్లో ఉన్న సూది అరువు ఇచ్చింది. మర్నాడు సాయంకాలం చేపలతో తిరిగి వచ్చిన బెస్తవాడు తన కూతురు చేతికిచ్చి ఆనందుడి ఇంటికి పెద్ద చేపను పంపాడు. కూర వండుదామని ఆనందుడి భార్య ఆ చేపను కోసేసరికి అందులో పెద్ద గాజు ముద్దలాంటిది దొరికింది. ఆ గాజు ముద్దతో ఆనందుడి పిల్లలు వీధిలో ఆడుకుంటూ ఉండగా చూసిన నగల వర్తకుడు ఆనందుడి దగ్గరికి వచ్చి, ఆ గాజు ముక్క నాకు అమ్ముతావా ఆనందయ్యా? నూరు మాడలిస్తాను అని అడిగాడు. అది చాలా విలువైన గాజు పెంకు అయి ఉండాలని అనుమానం తగిలి ఆనందుడు దానిని అమ్మ నిరాకరించాడు. ఆ రోజే దానిని నగరానికి పట్టుకుపోయి రత్నాల వర్తకులకు చూపించాడు. నిజానికి అదొక అమూల్యమైన వజ్రం. దానిని పెద్ద వర్తకుడు ఇరవై వేల మాడలిచ్చి కొనుక్కున్నాడు. ఆ ధనంతో ఆనందుడు ఇళ్ళు దొడ్లు కొన్నాడు. తాళ్లు పేనటానికి కర్రలతో యంత్రాలు చేయించాడు. తాళ్ల పరిశ్రమ ఏర్పాటు చేశాడు. ధనికుడైనాడు. ఆనందుడు అకస్మాత్తుగా ధనికుడైన వార్త తెలియగానే అతని మిత్రులు నందసునందులు అతన్ని చూడవచ్చారు. నేనిచ్చిన డబ్బు పెట్టుబడి చేసే ధనికుడయ్యావు, అవునా అన్నాడు నందుడు. ఆనందుడు జరిగినదంతా పోసగుచ్చినట్లు మిత్రులకు చెప్పాడు. కలిసి వచ్చేసరికి నేనిచ్చిన సూదితోనే ఆనందుడు ధనం సంపాదించాడు చూసావా అన్నాడు సునందుడు. ఈసారి నందుడికి నమ్మకం కలగలేదు. ఆనందుడు తన ధనంతోనే ధనికుడై ఆ సంగతి కప్పిపుచ్చటానికి అబద్ధమాడుతున్నాడని అనుకున్నాడు. మిత్రులు ముగ్గురు కలిసి ఆనందుడు కొత్తగా కట్టించిన ఇల్లు వెనక ఉన్న దొడ్డి చూడటానికి బయలుదేరారు. వారు దొడ్లోకి వెళ్ళేసరికి ఆనందుడి పిల్లలు ఒక చెట్టు ఎక్కి దాని మీద ఉన్న పక్షిగూడు కింద పడేశారు. అందులో ఆనందుడి తలపాగా కనిపించింది. దాని చెంగున మూట కట్టి ఉన్న నూట తొంభై మాడలు దొరికాయి. వారక్కడి నుండి బయలుదేరి గొడ్ల సావిడికి వచ్చారు. అదే సమయంలో బజారు నుంచి నౌకరు ఒకడు తవుడు తట్ట కొని తెచ్చాడు. వాడి దానిలో నుంచి తవుడు తీసి కుడితిలో పోస్తూ ఉండగా బంగారు మాడలు కొన్ని అతని చేతిలోకి వచ్చాయి. తట్ట బోర్లించి చూసేసరికి ఆనందుడు రెండవసారి పోగొట్టుకున్న నూట తొంభై మాడలు కూడా దొరికాయి. ఇది చూడగానే నందుడికి ఆనందుడి మాటలలో నమ్మకం కుదిరింది. సునందుడు చెప్పినట్టు కలిసి వస్తే ఐశ్వర్యం రావటానికి కుట్టుసూది అయినా చాలునని నందుడు గ్రహించాడు.
కథ సమాప్తం. మందమతులు. ఒక ఊరిలో పోలయ్య అని ఒకడుండేవాడు. అతనికి దగ్గర బంధువులెవ్వరూ లేరు, ఇల్లు వాకిలి కూడా లేదు. అందుచేత అతను ఒక రైతు కుమార్తెను పెళ్లాడి అత్తవారింటనే ఉంటూ వచ్చాడు. పోలయ్య భార్య నాగమ్మ మందమతి. ఆమె తల్లి నరసమ్మ కూడా ఏమంత తెలివిగలది కాదు. ఒకనాడు నాగమ్మ తన పసిబిడ్డకు మామూలు ప్రకారం నీళ్లు పోసి బట్టలు తొడిగి కళ్లకు కాటుక పెట్టి మాడుకు ఆముదం రాచి తొట్టెలో పెట్టి జోలపాడుతూ ఊపసాగింది. జోలపాడుతున్న నాగమ్మ అకస్మాత్తుగా బిడ్డను ఊపటం మానేసి, అయ్యో నేనేం చేతునే అంటూ శోకాలు పెట్టనారంభించింది. ఈ శోకాలు విని దొడ్లో పని చేసుకుంటున్న నరసమ్మ లోపలికి వచ్చి ఏడుస్తున్న కూతుర్ని చూసి, ఏం జరిగిందే అమ్మా, త్వరగా చెప్పవే అని లబలబలాడింది. నాగమ్మ పెద్దగా ఏడుస్తూ గోడ మదురు మీద పెట్టి ఉన్న చిన్న పెట్టెను చూపించి, ఎలుకల కోసం అటుగా పిల్లి వచ్చి ఆ పెట్టెను తన్నిందంటే అది కాస్త ఉయ్యాలలో ఉన్న నా బిడ్డ మీద పడి బిడ్డ చచ్చిపోతుందే అని తల్లిని కావలించుకుని మరీ బిగ్గరగా ఏడవటం మొదలుపెట్టింది. నిజమేనే తల్లి, నీ బిడ్డకి ఎంత ఆపద వచ్చిందే అని నరసమ్మ కూడా కూతురితో పాటు ఏడుపు సాగించింది. తల్లి కూతుళ్ళు ఈ తీరుగా ఏడుస్తున్న సమయంలో బయటి నుంచి పోలయ్య వచ్చాడు. వాళ్ళ దుఃఖానికి కారణం తెలుసుకుని మండిపడ్డాడు. లోకంలో ఇంతమంది బుద్ధిహీనులను చూశాను కానీ మీ తల్లి కూతుళ్ళంత మందమతులను నేనెక్కడా చూడలేదు. ఈ క్షణమే నేను దేశాల మీద పోతున్నాను. ప్రపంచంలో మీకన్నా కూడా మందమతులు కనిపించిన పక్షంలో తిరిగి వస్తాను. లేకపోతే నేను మళ్ళీ మీ మొహం చూసేది లేదు అంటూ పోలయ్య దేశాల మీద బయలుదేరాడు. అతను కాలినడకను చాలా గ్రామాలు దాటి ఒకనాటి ఉదయం ఒక రా ఒక గ్రామానికి చేరుకున్నాడు. ఊరి బయట పోలయ్యకు ఒక నడి వయస్సు మనిషి కనిపించాడు. ఆ మనిషి చేతిలో ఒక తట్ట ఉన్నది. ఆ తట్టను సూర్యుడికి చూపించి ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ బయటికి వచ్చి మళ్ళీ తట్టను సూర్యుడికి చూపిస్తున్నాడు. ఈ విధంగా వ్యక్తి నాలుగైదు సార్లు లోపలికి వెళ్ళి రావటం చూసిన పోలయ్య, ఇదిగో మామా, ఏమిటి నువ్వు చేస్తున్న పని అని అడిగాడు. ఇల్లు రాత్రింబగళ్ళు ఒకటే చీకటల్లుడా, ఎండను తట్టలో నింపి లోపల పోస్తున్నా. మూడు నాళ్ల నుంచి ఎన్నో తట్టల ఎండ లోపల పోసా, కానీ ఏమీ లాభం లేకుండా ఉంది అన్నాడు రెండో మనిషి. ఆ మనిషి బుద్ధి తక్కువకు పోలయ్య నవ్వుకుని, మామా, నీ ఇంట్లో గుణపం ఉందా? ఉంటే పట్టుకురా అన్నాడు. పోలయ్య గుణపంతో ఆ ఇంటి గోడకు చిన్న కంత ఏర్పాటు చేశాడు. ఇప్పుడు చూడు ఎండ మీ ఇంట్లోకి ఎట్లా వచ్చిందో అన్నాడు పోలయ్య. ఇంటివాడు సంతోషించి పోలయ్య తెలివికి తెగ మెచ్చుకున్నాడు. పోలయ్య అక్కడి నుంచి బయలుదేరాక మరికొన్ని రోజులకు ఇంకో ఊరు చేరుకున్నాడు.
ఆ ఊళ్ళో ఒక కమ్మరి తన ఇంటి ప్రహరీ గోడ దర్వాజాను పడగొట్టించటానికి కూలీలను తీసుకొచ్చాడు. పాపం గట్టి దర్వాజాలాగుందే, ఏం పడగొట్టిస్తున్నారు అని పోలయ్య కమ్మరిని అడిగాడు. ఏం చెయ్యనండి, పోలు చక్రాలు ఇరుసు చట్రము తయారు చేసి బండి చేస్తే దాన్ని బయటికి లాగటానికి గుమ్మం పట్టలేదు. అందుచేత కూలీలను పిలిపించి దర్వాజా పడగొట్టిస్తున్నాను, చేసేదేముంది అన్నాడు కమ్మరి. పిచ్చివాడా, ఈ భాగ్యానికే దర్వాజా పడగొడతావా? నీ బండి ఓడగొట్టు, దాని భాగాలన్నీ బయటికి తీసుకొచ్చి బయటే బండి బిగించు అన్నాడు పోలయ్య. పోలయ్య తెలివితేటలకు కమ్మరి నిర్ఘాంతపోయాడు. దర్వాజా పడగొట్టడానికి తెచ్చిన కూలీలను పంపేసి పోలయ్య సలహా ప్రకారమే చేశాడు. మరికొంత దూరం ప్రయాణం చేశాక పోలయ్యకు అతి విచిత్రమైన దృశ్యం కనిపించింది. అది చూసి పోలయ్యకు నవ్వు ఆగలేదు. ఒక గొడ్ల సావిడిలో ఒక మనిషి అటక మీద కూర్చుని ఉన్నాడు. కింద ఒక ఆవు ఉంది. ఆవు మెడలో కట్టిన తాడు అటక మీద ఉన్నవాడి చేతిలో ఉంది. వాడు తాడును బలం కొద్దీ లాగుతూ, పైకి రా, రావేం, ఎన్నాళ్ళు తిండి లేక మాడతావు, నాలుగు రోజులుగా మాడుతున్నా ఇంకా బుద్ధి రాలా అని ఆవుతూ అంటున్నాడు. పోలయ్య నవ్వు ఆపుకుని, అబ్బి ఏంటి నువ్వు చేస్తున్న పని, ఎందుకలా ఆవును హింస పెడుతున్నావు అని అడిగాడు. చూడండి బాబు, నాలుగు రోజుల క్రితం ఆవును కొన్నాను. దానికోసం గడ్డి కొని భద్రంగా అటక మీద పెట్టా. పైకి వచ్చి గడ్డి తినవే అంటే ససేమిరా రాదు. ఇట్ట అయితే ఈ ఆవేం బతుకుతుందో నాకు తోచటం లేదు అన్నాడు అటక మీది వాడు. నువ్వెక్కడో బుద్ధిహీనుడిలాగున్నావు. ఆవులు అటకలెక్కుతాయా? నువ్వే అటక మీద నుంచి గడ్డి తెచ్చి ఆవుకు వెయ్యాలి గాని అన్నాడు పోలయ్య. అటక మీది వాడికి నాలుగు రోజులుగా ఈ ఆలోచన తట్టలేదు. వాడు వెంటనే కొంత గడ్డి తీసుకుని అటక మీద నుంచి దిగి వచ్చి ఆవు ముందు వేశాడు. వెంటనే ఆవు దానిని తిననారంభించింది. ఆవు యజమాని పోలయ్య కాళ్ల మీద పడి, బాబూ, నా ఆవును నన్ను రక్షించారు, మీ మేలు ఎన్నటికీ మరువను అన్నాడు. పోలయ్య తనలో తాను ఈ విధంగా ఆలోచించుకున్నాడు. ప్రపంచంలో ఇటువంటి మందమతులున్నారని నేను ఎరగను. తట్టతో ఎండను ఇంట్లో వేసేవాడు, బండి బయటికి తీయటానికి దర్వాజా పడగొట్టించేవాడు, మేత కోసం ఆవును అటకెక్కించేవాడు. వీరికన్నా నా భార్య మందమతి ఎంత మాత్రం కాదు. నిజం ఆలోచిస్తే పిల్లులు గోడ మదుల మీద నడిచి వస్తువులు పడదోయటం కద్దు. ఆ ఎత్తు నుంచి పెట్టెలాంటిది పడితే పసికందుకు నిజంగా ప్రమాదమే. ఈ మాట అనుకుంటూనే పోలయ్య ఇంటికి తిరిగిపోయి తన భార్యతో బిడ్డలతో సుఖంగా కాపురం చేశాడు. కథ సమాప్తం.